TBR TV news ఛానల్కు స్వాగతం. జగ్గంపేటలో వైఎస్సీపీ మళ్లీ పూర్వ వైభవం తీసుకొస్తా మాజీ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు. జగ్గంపేట నియోజకవర్గంలో వైసీపీకి మళ్లీ పూర్వ వైభవం తీసుకొస్తామని మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత జ్యోతుల చంటిబాబు అన్నారు. సోమవారం దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి 75వ జయంతి పురస్కరించుకుని వైఎస్ఆర్ విగ్రహానికి చంటిబాబు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. సోమవారం దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి 75వ జయంతి పురస్కరించుకుని వైఎస్ఆర్ విగ్రహానికి చంటిబాబు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. వైఎస్ఆర్ పార్టీ జగ్గంపేటలోనే పుట్టిందని, మళ్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తామని, తనను నమ్ముకున్న నాయకులు కార్యకర్తలకు అండగా ఉంటానని చంటిబాబు పేర్కొన్నారు. కిర్లంపూడిలో మాజీ మంత్రి Jaggampeta YCP incharge Thota Narasimham YSR Congress party YS Rajasekhara Reddy విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి పంపిణీ చేశారు. అదేవిధంగా తోట నరసింహం కుమారుడు వైసీపీ జగ్గంపేట యువ నాయకుడు తోట రామ్జీ జగ్గంపేటలోని ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. తమ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు వైఎస్ఆర్ జయంతి సందర్భంగా సేవా కార్యక్రమాలు చేపడతామన్నారు. అలాగే వైఎస్ఆర్ సేవాదళ ఒమ్మి రఘురాం ఆధ్వర్యంలో జగ్గంపేటలో వైఎస్ఆర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది.
అయిపోయినాయి.
చనిపోయి కేకాలి కదా మరి వెళ్దా చాలు చనిపోయి
బాబు నా కొద్దిగా ఇంకా కొద్దిగా. Okay sir. 77, 77.
Okay sir.
అందరికీ నమస్కారం. ఇవాళ స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతిని పురస్కరించుకుని ఈ మధ్య జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ప్రజా తీర్పును గౌరవిస్తూ ఎప్పుడూ కూడా ప్రజల పక్షాన ఉండేటువంటి పార్టీ వైఎస్ఆర్ పార్టీ అనేటువంటి నినాదంతో ఇక్కడ ఉన్నటువంటి కేడర్ అందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ జగ్గంపేట నియోజకవర్గంలో ఇవాళ ఆ జయంతిని జరుపుకుని మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్వం వైపు వచ్చే విధంగా మా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం కూడా కష్టపడి పనిచేసి పూర్వవైపుని తీసుకురావడానికి కృషి చేస్తామని చెప్పేసి ఈ మీడియా ద్వారా తెలియజేస్తూ ఉన్నాం.
ఎవరు మాట్లాడుతుంది సెపరేట్ బయట పంపలేదు. అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ గారి యొక్క విగ్రహానికి మరి ఘనంగా నివాళులర్పించే కార్యక్రమం మరి ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరంగా మరి కిర్లంపూడి మండలానికి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం జరిగింది. మరి పాలెం కానీ, గోనడి కానీ, సౌరాణిపేట కానీ, తామరాడు కానీ, రామచంద్రపురం కానీ, వీరవరం కానీ తదితర గ్రామాల నుంచి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మరి ఎస్తమాపురం, తుంగరాయనపాలెం, కిర్లంపూడి ఇంకా తదితర గ్రామాల నుంచి, మండలానికి సంబంధించినటువంటి అనేక గ్రామాల నుంచి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం జరిగింది. మరి దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ మరి నిలువెత్తు విగ్రహం నెలకొల్పడం జరిగింది. గతంలో నేను మరి శాసనసభ్యునిగా ఉన్నప్పుడు ఓదార్పు అనే కార్యక్రమంలో మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో మరి యొక్క విగ్రహావిష్కరణ అప్పట్లో మనం చేసుకోవడం జరిగింది. మరి అక్కడే ఈరోజు ఆయనకి 75వ జయంతిని పురస్కరించుకుని మరి ఘనంగా నివాళులర్పించే కార్యక్రమం మనం అందరం కూడా చేయడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మీ అందరికీ తెలుసు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క గొప్పతనం. ఈ రాష్ట్రానికి 2 సార్లు ముఖ్యమంత్రిగా అయినటువంటి వ్యక్తి. 2004లో, 2009లో కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి. మరి ముఖ్యంగా నేను ఆయన ముఖ్యమంత్రి 2004లో అయిన సందర్భంలో మరి నేను కూడా మరి జగ్గంపేట నియోజకవర్గం నుంచి మీ అందరి సహకారంతో మరి శాసనసభ్యునిగా మొట్టమొదటిగా అంటే 20 సంవత్సరాల క్రితం మరి శాసనసభ్యునిగా ఎన్నుకోవడం జరిగింది జగ్గంపేట నుంచి. మరి అప్పుడు గౌరవ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మరి ఉండడం జరిగింది. మరి రాజశేఖర రెడ్డి గారి దగ్గర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి టైంలో మరి నేను శాసనసభ్యునిగా చేయడం అన్నది చాలా చాలా గొప్ప అదృష్టం. ఇప్పుడున్నటువంటి నాయకులు కూడా ఎవరు కూడా ఆయన టైంలో పనిచేసిన వారు ఎవరు కూడా లేరు. మరి రాజశేఖర రెడ్డి గారికి దగ్గరగా మరి ఎమ్మెల్యేగా, తర్వాత ఆయన యొక్క ఆశీస్సులతో మరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా కూడా నాకు ఇవ్వడం కూడా జరిగింది అప్పట్లో. మరి అప్పటి నుంచి కూడా రాజశేఖర రెడ్డి గారు నాకు కూడా చాలా వ్యక్తిగత మరి ఆయన చాలా అభిమానించే వ్యక్తి నన్ను. మరి అలాగే మా నాయకులని, కార్యకర్తల్ని కూడా అనేక మందిని నేను ఎప్పటికప్పుడు రాజశేఖర రెడ్డి గారికి డైరెక్ట్గా తీసుకెళ్ళి పరిచయ కార్యక్రమాలు కూడా అప్పట్లో చాలా మంది మన నాయకులందరినీ కూడా తీసుకెళ్ళడం జరిగింది నియోజకవర్గ పరంగా. రాజశేఖర రెడ్డి గారు అంటే ఈ దేశంలోనే ఒక గొప్ప నాయకుడిగా పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి. కేవలం 5 సంవత్సరాలు చేశారు. 2009లో మరి ఆయన మరొకసారి ఎన్నికయ్యి ముఖ్యమంత్రిగా అయ్యే సందర్భంలో మరి అకాలంగా సెప్టెంబర్ 2వ తారీఖున ఆయన దుర్మరణం చెందించడం జరిగింది. మరి అప్పటి నుంచి కూడా ఈ రాష్ట్రం ఒక రకమైనటువంటి పరిస్థితుల్లో వెళ్ళినటువంటి పరిస్థితి.
మరి ఈరోజు అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏ ప్రభుత్వం వచ్చినా సరే అమలు చేస్తూ ఉన్నాయంటే అది రాజశేఖర రెడ్డి గారి యొక్క చేసినటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా ఈరోజు వారందరూ చేస్తున్నటువంటివి కూడా రాజశేఖర రెడ్డి గారు స్ఫూర్తిగా చేసేటువంటివే. కానీ రాజశేఖర రెడ్డి గారు అయితే మాత్రం ఎవరిని స్ఫూర్తిగా తీసుకోలేదు. ఆయన మదిలోంచి వచ్చినటువంటి ప్రజల నుంచి మరి పాదయాత్ర చేశారు. ఆ రోజుల్లో ఆయన మొట్టమొదటిగా దాదాపుగా 2000 పైగా కిలోమీటర్ల పాదయాత్ర చేశారు. మన నియోజకవర్గం మీదుగా కూడా వెళ్ళారు. మరి ఆయన ప్రజలతో నేరుగా మరి మాట్లాడడం, ప్రజల అవసరాలు ఏంటని ఆ పాదయాత్ర ద్వారా తెలుసుకుని అవన్నీ కూడా అమలు చేసే కార్యక్రమాలు చేశారు. మరి ఉదాహరణకి పెన్షన్ ఇస్తా ఉన్నారు ఈరోజు. మరి ఈరోజు గొప్పగా చెప్పుకుంటున్నారు పెన్షన్ ఇస్తున్నాం ఇంటింటికి వెళ్ళని. మొన్న చూశారు మీరు, మేమే ఇచ్చాం 4000 పెన్షన్, మేమే ఇచ్చాం 4000 పెన్షన్ అని ఈరోజు గొప్పగా ఇంటింటికి తిరిగి ఇచ్చే కార్యక్రమాన్ని డప్పా కొట్టుకుని తిరిగేవారు. కానీ 20 సంవత్సరాల క్రితం రాజశేఖర రెడ్డి గారు మరి ఇదే ప్రభుత్వం, ఈనాటి ప్రభుత్వం 70 రూపాయలు ఇచ్చేవారు అప్పట్లో. అది కూడా 6 నెలలకు ఒకసారి. ఎవరైనా చనిపోతే ఇచ్చేవారు. ఎవరెప్పుడు చనిపోతారా అని ముసలి వాళ్ళు చూసేవారు పాపం పెన్షన్ కోసం. ఆయన వాళ్ళకి ఎవరికి వచ్చేది కాదు. కానీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రతి ఒక్కరికి కూడా ఆ పార్టీ ఈ పార్టీ లేకుండా 200 రూపాయలు, 70 నుంచి 200 రూపాయలు ఒకేసారి చేసి ఆ రోజుల్లో మరి 200 రూపాయలు అంటే 20 సంవత్సరాల క్రితం చాలా గొప్ప విధంగా రాజశేఖర రెడ్డి గారు ఇంటింటికి ఇచ్చాం, మనం అందరం ఇచ్చాం. ఈరోజు ఆ పెన్షన్లే ఈ రోజు వరకు కూడా మరి పెరుగుతున్నటువంటి పెన్షన్లు వస్తూ ఉన్నాయి 4000 దాకా. మరి మన ముఖ్యమంత్రి గారు గతంలో ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా 3000 వరకు చేసినటువంటి పరిస్థితి. మరి ఆ రాజశేఖర రెడ్డి గారు పలికినటువంటి నాంది ఈ పెన్షన్ విధానాన్ని 200 చేశారు. దేశంలో ఎక్కడా కూడా లేదు అప్పట్లో. అలాగే మరి ఇల్లు ఇచ్చే కార్యక్రమం ఇందిరమ్మ.
ఎమ్మెల్యేగా ఆయన కింద 2 సార్లు ఎమ్మెల్యేగా పనిచేయడం జరిగింది. అప్పుడు ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ అందరూ సీనియర్ నాయకులు అందరూ కూడా అంటే ఎంతో గొప్పగా నాకు చెప్తూ ఉండేవారు. అంటే రాజశేఖర రెడ్డి గారి కోసం కానీ అలాగా, అంటే ఆయన ఎవరైనా చనిపోయాక ఇదవుతారు, ఆయన చనిపోక ముందే ఒక దేవుడిగా ఆయన ఎప్పుడు కొలిచేవారు. ఆయన ఒక ఫోటో ఆయన ఇంట్లో ఎప్పుడు ఉండేది. ఆ ఫోటోలకే తర్వాత ఆయన పోయాక దండలేశారు. ఆయన ఫోటో అన్నది ప్రతి ఇంట్లో ఉండేది. అంటే అలాంటి గొప్ప కార్యక్రమాలు చేసిన వ్యక్తి శ్రీ రాజశేఖర రెడ్డి గారు. ఖచ్చితంగా అలాంటి వ్యక్తి ఎన్నేళ్ళ వందేళ్ళ మా పిల్లలు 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 కూడా గుర్తుండిపోయే వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. కనుక అలాంటి వ్యక్తికి ఇలాంటి రోజున ఈయనకి 75వ జయంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు జగ్గంపేట నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. అంటే కార్యక్రమాలు అంటే ఏ ఒక్క కేక్ కటింగ్లు కానీ, లేకపోతే ఏ మందు సామాను కాల్చడం కానీ అలాంటి కార్యక్రమాలు కాకుండా మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు పేద ప్రజలకు కానీ లేకపోతే మన హాస్పిటల్లో ఉన్నగా వైద్యం పొందుతున్న రోగులకు కానీ అనేక మంది పెద్దలకు కానీ పేదలకు కానీ అనేక రకాలుగా వాళ్ళకి ఉపయోగపడేలాగా ఏదో కార్యక్రమాలు చేయండి అని చెప్పేసి ఆయన రాష్ట్రం అంతా పిలుపు ఇవ్వడం జరిగింది. ఆయన పిలుపు మేరకు మేమందరం కూడా తూచా తప్పకుండా ఉదయం నుంచి మేము చూసుకున్నట్టయితే అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇంకా చేస్తూనే ఉన్నాం. ఈరోజు సాయంత్రం దాకా, రాత్రి దాకా అనేక కార్యక్రమాలు, రక్తదాన శిబిరాలు కానీ లేకపోతే ఇలాంటి హాస్పిటల్లో, రీజనల్ హాస్పిటల్స్లో ఏమైనా ఫ్రూట్స్ కానీ లేకపోతే వాళ్ళకి ఏమైనా నిత్యావసర సరుకులు లాంటివి కానీ ఏమైనా ఇలాంటి అనేక కార్యక్రమాలు వాళ్ళకి అందించడం జరుగుతూ ఉంది, చేయడం జరుగుతూ ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే అలాంటి గొప్ప నాయకుడు, ఒక గొప్ప నేత, జనహృదయ నేత మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఎందుకంటే మేము గతంలో అప్పుడు నేను ఒక చిన్న కుర్రోడిని, నేను ఆయన ముఖ్యమంత్రిగా ఇక్కడ మన
జోహార్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రులు డాక్టర్ వైఎస్ఆర్, జోహార్ డాక్టర్ వైఎస్ఆర్, జోహార్ డాక్టర్ దివంగత నేత డాక్టర్ వైఎస్ఆర్.
ఏదో తీసుకున్నావా?
అవును అది ఫోటో తీసుకో.
అబ్బా.
మేడం గారు.
అధికార పార్టీ వారు సచివాలయ సిబ్బందిని కూడా మరి ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి నేత జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళను ఉపయోగించుకొని మేము గొప్పగా వాలంటీర్ లేకుండానే మేము పెన్షన్లు ఇచ్చేస్తున్నామని చెప్పుకోవడం ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం కూడా ఈరోజు అధికార పార్టీ వారు చేయాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఏదైనా ఉద్యోగాలు ఇచ్చారా? సచివాలయాలు మీరు నిర్మించారా? సచివాలయాల్లో ఉద్యోగస్తుల్ని మీరు ఏర్పాటు చేస్తూ వచ్చినటువంటి ఉద్యోగస్తుల ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష సాధించాలన్న ఆలోచనతో మరి ఎంతో మందికి 2,30,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి వాలంటీర్ వ్యవస్థనే ఈరోజు రద్దుపరిచేటటువంటి దిశగా మీరు వెళ్తా ఉన్నారు. ఉద్యోగాలు కల్పిస్తామని, సంపదను సృష్టిస్తామని చెప్పినటువంటి మీరు అధికారంలోకి వచ్చినటువంటి ఒక అనతి కాలంలోనే సుమారు 7,000 కోట్ల రూపాయలు అప్పులు చేసినటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నటువంటి విధానాన్ని కూడా ఈరోజు మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదేమైనప్పటికీ కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం కొంచెం సమయం పడుతుంది. మేము కూడా వేచి ఉండేటటువంటి ధోరణిలోనే ఉన్నాం. మీరు ఏదైతే హామీలు ఇచ్చారో పేద ప్రజలకి మేలు చేస్తానన్నారు, పెన్షన్లు పెంచుతానన్నారు. ఆ పెన్షన్లు అప్పుడే 2.5 లక్షలని తీసేసేటటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. 1500 ఇంటికి తీసుకెళ్లి మహిళలకి డబ్బులు ఇస్తానని చెప్పినటువంటి మీరు 18 సంవత్సరాల నుండి మహిళకి ఈ రోజు వరకు దాని గురించి మాట్లాడినటువంటి మాటలు లేవు. మరి 10,000 రూపాయలు జీతం ఇచ్చి వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తానని చెప్పినటువంటి మీరు ఈరోజు వాలంటీర్ వ్యవస్థను రద్దుపరిచే దిశగా వెళ్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ మాది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, రాజశేఖర రెడ్డి గారు స్ఫూర్తితో నడుస్తున్నటువంటి పార్టీ, పేదల కోసం పేదల మేలు కోసం నడుస్తున్నటువంటి పార్టీ. ఈరోజు మాకందరికీ కూడా ఒక పెద్ద పండుగ. కారణం ఏంటంటే ప్రీతమ నేత రాజశేఖర రెడ్డి గారు జన్మదినం అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక పెద్ద పండుగ లాంటిది. ఈ రోజు నుంచి మళ్ళీ మేము మొదలు పెడతాం. ఎక్కడి నుంచి అయితే పడిపోయామో అక్కడే నిలబడడానికి ఏ రకమైనటువంటి ప్రక్షాళన చేసి కార్యకర్తలను హక్కును చేర్చుకొని, నాయకులను హక్కును చేర్చుకొని పార్టీని ముందుకు తీసుకెళ్లే దిశగా ఎక్కడైనా అన్యాయం జరిగితే పేదల గొంతుకై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వాళ్ళ తరపున నిలబడడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు కానీ కార్యకర్తలు కానీ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు కానీ ఎవరు కూడా నిరుత్సాహంతో ఉండాల్సిన అవసరం లేదు. ఈ రోజు మొదలు పెట్టండి. ఈరోజు ప్రీతమ నేత రాజశేఖర రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఊరు వాడల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను రెపరెపలాడించే విధంగా ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలని నిలదీసేటటువంటి విధంగా మనందరం కూడా ముందుకు అడుగేయాలి. దానికి సంబంధించినటువంటి పూర్తి సహాయ సహకారాలు అటు జగన్మోహన్ రెడ్డి నుంచి కానీ పార్టీ నుంచి కానీ మీ అందరికీ కూడా అందించి ఎప్పుడు కూడా వెన్నుదన్నుగా మీ అందరికీ ఉంటామని చెప్పి తెలియజేస్తూ, పేదల పక్షాన్ని పనిచేయాల్సినటువంటి అవసరం అధికార పార్టీ గుర్తిరగాలి. అమలు కానిటువంటి హామీలు ఇచ్చినటువంటి మీరు ఏ రకంగా అమలు పరుస్తారో అన్నది చేసి చూపించాల్సిన అవసరం ఉంది. అలా కాని పక్షంలో మేము ప్రజల పక్షాన్ని పోరాటం చేస్తామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, మరి ప్రీతమ నేత రాజశేఖర రెడ్డి గారు మరి రైతులకు సంబంధించి ఎంతో మేలు చేశారు. రైతు రుణమాఫీ, ఉచిత విద్యుత్తు, ఎన్నో పథకాలను రైతులకు మేలు చేసేటటువంటి ముఖ్యమంత్రిగా, జలయజ్ఞం ప్రాజెక్టుల ద్వారా సస్యశ్యామలం చేసినటువంటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు. అటువంటి ఆయన యొక్క జన్మదినాన్ని ఈరోజు జాతీయ రైతు దినోత్సవంగా కూడా మనం కూడా జరుపుకుంటా ఉన్నాం. రైతులందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా కేంద్రాలు కానీ లేదా మీకు ఇవ్వాల్సినటువంటి రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులు కానీ ఇవన్నీ కూడా ఏ రకంగా సక్రమంగా అందించారో మీ అందరికీ కూడా తెలుసు. భవిష్యత్తులో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారిని స్ఫూర్తిగా తీసుకుని రైతులు కూడా మేలు చేసేటటువంటి విధంగా మన పార్టీ ముందుకు వెళ్తుందని, రైతులకు ఎక్కడ ఏ విధమైనటువంటి అన్యాయం చేసినా అధికార పార్టీ మీ పక్షాన మేము పోరాటం చేస్తామని మరొకసారి రైతు దినోత్సవ శుభాకాంక్షలు రైతులందరూ కూడా తెలియజేస్తూ, మరి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. దీని తర్వాత సెంటర్లో ఉన్నటువంటి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాల వేసి, మరొక 2 చోట్ల రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు ఉన్నాయి, 3 చోట్ల, 3 చోట్ల కూడా మరి ఆయనకి ఘనమైనటువంటి నివాళులు అర్పించి, జగ్గంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో మరి రోగులకి పళ్ళు పంచేటటువంటి కార్యక్రమం ద్వారా, సేవా కార్యక్రమం ద్వారా, భవిత స్కూల్లో ఎవరైతే ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి పిల్లలు ఉన్నారో వాళ్ళ సమక్షంలో మరి జన్మదిన వేడుకలు నిర్వహించుకొని మరి ఘనంగా మహానేతకు నివాళులు అర్పిస్తామని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఇందులో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
జోహార్ దివంగత నేత డాక్టర్ వైఎస్ఆర్, జోహార్ దివంగత నేత డాక్టర్ వైఎస్ఆర్, జోహార్ డాక్టర్ మహానేత వైఎస్ఆర్.
జోహార్ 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 జోహార్.